ఈ వీడియోలో మనం ఇండియాకి ఇండిపెండెన్స్ వచ్చిన తర్వాత నుంచి ఇప్పటి వరకు ఎయిర్లో పొల్యూషన్ ఎలా పెరుగుతూ వచ్చిందో చూద్దాం. ఇండిపెండెన్స్ 1947లో వచ్చిన దగ్గర నుంచి ఇండియాలో ర్యాపిడ్గా ఇండస్ట్రీస్ పెరిగాయి. అర్బనైజేషన్ అండ్ పాపులేషన్ బాగా పెరగటం వల్ల ఎయిర్ పొల్యూషన్ స్టాటిస్టిక్స్ అబ్జర్వ్ చేస్తే ఖచ్చితంగా మనం దృష్టి పెట్టాల్సిన పరిస్థితి ఏర్పడింది. ఎర్లీ పోస్ట్ ఇండిపెండెన్స్ పీరియడ్ అంటే 1947 నుంచి 1970s India focus అంతా ఎకనామిక్ డెవలప్మెంట్ మీద ఉండేది. అందువల్ల ర్యాపిడ్గా ఇండస్ట్రియల్ యాక్టివిటీస్ జరిగేవి. ముఖ్యంగా అర్బన్ ఏరియాస్లో ఎక్కువ అబ్జర్వ్ చేయొచ్చు. కాకపోతే ఆ టైంలో ఎయిర్ పొల్యూషన్ డేటా మానిటర్ చేసి స్టోర్ చేసింది పెద్దగా జరగలేదు. ఎక్కువగా ముంబై, కోల్కతా అండ్ ఢిల్లీలో air pollution industrial stack emissions ద్వారా అండ్ వెహికల్ పొల్యూషన్ వల్ల ఎక్కువగా విజిబుల్గా ఉండేది. ఆ తర్వాత 1970s నుంచి 1990స్కి వచ్చేసరికి జనాల్లో అవేర్నెస్ పెరిగి ఇనీషియల్ మానిటరింగ్ ప్రాసెస్ స్టార్ట్ చేశారు. 1974లో Central Pollution Control Board establish చేసి మేజర్ సిటీస్లో ఇనీషియల్ ఎయిర్ క్వాలిటీ మానిటరింగ్ చేయటం స్టార్ట్ చేశారు. 1980స్కి వచ్చేసరికి sulphur dioxide, suspended particulate matter concentrations urban ఏరియాస్లో బాగా పెరిగిపోయాయి. ఢిల్లీలో SPM levels safe limits కన్నా ఎక్సీడ్ అయ్యాయి. 1951 నుంచి 1985కి 0.3 మిలియన్ నుంచి 5 మిలియన్ వెహికల్స్ ఇంక్రీజ్ అయ్యి అర్బన్ ఎయిర్ పొల్యూషన్కి మరింత కాంట్రిబ్యూట్ చేశాయి. 2000లో వెహికులర్ ఎమిషన్స్ని కంట్రోల్ చేయటం కోసం భారత్ స్టేజ్ ఎమిషన్ స్టాండర్డ్స్ని ప్రవేశపెట్టారు. కానీ అర్బనైజేషన్ ర్యాపిడ్గా అవటం వల్ల పొల్యూషన్ లెవెల్స్ ఇంకా పెరుగుతూ వచ్చాయి. 1990s నుంచి 2000కి ఢిల్లీ, ముంబై లాంటి సిటీస్లో పొల్యూటెంట్ కాన్సన్ట్రేషన్స్ WHO guidelines కన్నా ఎక్కువ అబ్జర్వ్ చేశారు. 2010కి వచ్చేసరికి ఢిల్లీలో ఎయిర్ క్వాలిటీ క్రైసిస్ బాగా అబ్జర్వ్ చేయాల్సి వచ్చింది. ప్రపంచంలోనే మోస్ట్ పొల్యూటెడ్ సిటీస్లో ఒకటిగా ఢిల్లీ తయారైంది. WHO guidelines కన్నా ఎక్కువగా వింటర్ సీజన్లో పొల్యూటెంట్ కాన్సన్ట్రేషన్స్ అబ్జర్వ్ చేశారు. 2014లో నేషనల్ ఎయిర్ క్వాలిటీ ఇండెక్స్ని లాంచ్ చేసి చాలా సిటీస్లో AQI data ద్వారా క్వాలిటీ రేటింగ్ సివియర్గా ఉన్నట్టు అబ్జర్వ్ చేశారు. 2019లో నేషనల్ క్లీన్ ఎయిర్ ప్రోగ్రామ్ అని ఒక ప్రోగ్రామ్ను లాంచ్ చేశారు. ఈ పీరియడ్లో చేసిన రీసెర్చ్ ప్రకారం ఎయిర్ పొల్యూషన్ వల్ల మిలియన్స్ ఆఫ్ పీపుల్ యాన్యువల్గా ఇండియాలో చాలా తొందరగా చనిపోయినట్టు తేలింది. 2024 కల్లా ఈ ప్రోగ్రామ్ యూస్ చేసుకొని అట్మాస్ఫియర్లో 20 to 30% particulate మ్యాటర్ని తగ్గించడానికి ట్రై చేశారు. 2020లో COVID-19 impact వల్ల, లాక్డౌన్ వల్ల టెంపరీగా కొన్ని సిటీస్లో 70% పొల్యూషన్ రెడ్యూస్ అయినట్టు రికార్డ్ అయింది. కాకపోతే లాక్డౌన్ లిఫ్ట్ చేసేయగా చాలా తొందరగా పొల్యూషన్ లెవెల్స్ మళ్ళీ పెరిగిపోయినట్టు రికార్డ్ అయింది. 2023 రికార్డ్స్ ప్రకారం ఢిల్లీ, కాన్పూర్, వారణాసి వరల్డ్లో పొల్యూటెడ్ సిటీస్ లిస్టులోకి చేరిపోయాయి.
సెంట్రల్ పొల్యూషన్ కంట్రోల్ బోర్డు ప్రకారం అర్బన్ ఏరియాస్లో ఇండియన్ ఎయిర్ క్వాలిటీ స్టాండర్డ్స్తో పాటు WHO guidelines ప్రకారం ఉండాల్సిన పొల్యూటెంట్స్ తాలూకా కాన్సన్ట్రేషన్స్ చాలా ఎక్కువగా ఉన్నాయని రికార్డ్ అయింది. ఇండిపెండెన్స్ నుంచి ఇప్పటి వరకు ఇండియాలో సిగ్నిఫికెంట్గా ఎయిర్ పొల్యూషన్ లెవెల్స్ పెరిగాయి. చాలా సిటీస్లో 1970s నుంచి ఇప్పటి వరకు పార్టిక్యులేట్ మ్యాటర్ కాన్సన్ట్రేషన్స్ ఇంచుమించు 5 to 10 times పెరిగినట్టు రికార్డ్ అయింది. చాలా తక్కువగా సమ్ హండ్రెడ్స్ థౌజండ్స్లో ఉన్న వెహికులర్ ఓనర్షిప్స్ కానీ నెంబర్ ఆఫ్ వెహికల్స్ కానీ ఇప్పటికీ 300 మిలియన్స్కి చేరుకుంది, contributing to heavy urban air pollution. Late 20th and early 21st సెంచరీస్లో rapid urbanization, industrialization and vehicular growth ఉండటం వల్ల భారతదేశంలో ఎయిర్ పొల్యూషన్ లెవెల్స్ బాగా ఇంక్రీజ్ అయ్యాయి. ఎయిర్ పొల్యూషన్ని కంట్రోల్ చేయటానికి ఎఫర్ట్స్ పెడుతున్నా చాలా సిటీస్ డేంజరస్ ఎయిర్ క్వాలిటీ లెవెల్స్ని ఎక్స్పీరియన్స్ చేస్తున్నాయి. దీనికోసం మరింత స్ట్రాంగ్ పాలసీస్ తీసుకురావడానికి కావాల్సిన ప్రయత్నాలు చేయాలి.